హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? నేను బాగున్నాను. మీరందరూ బాగుండాలని కోరుకుంటున్నాను. ఇప్పుడు కథలోకి వెళ్దాం. చదువుతున్నది శోభారెడ్డి. ఏమిటలా అయిపోయావు ఒక్కసారిగా? పరీక్షగా ఆమె మొహంలోకి చూస్తూ అంది. ఏం లేదు, కంగారు కప్పిపుచ్చుకుంటోంది సౌందర్య. అసలు ఈ మధ్య నువ్వు మా ఇంటికి రావటమే మానుకున్నావు. నువ్వు శేఖర్ కూడా కలుసుకున్నట్టు లేదు. నేను నీకు తోడుకోడల్ని కాదు, ఒక స్నేహితురాల్ని, అలాగే భావించి చెప్పు. మీరిద్దరూ ఏమైనా మాటామాట అనుకోలేదు కదా? అనునయంగా అన్న చండిక మాటలకు సౌందర్యకు దుఃఖం పొంగుకొచ్చింది. కానీ బలవంతాన నిగ్రహించుకుంది. తను ఏడిస్తే విషయం బయట పెట్టాల్సి వస్తుంది. అది తనకి సుతమారము ఇష్టం లేదు. అందుకే ఊరుకుంది. ఎంత ప్రయత్నించినా విషయం రాబట్టలేకపోయింది చంద్రిక సారీ చండిక. వాళ్ళిద్దరూ చిన్నపిల్లలు కారు. ఇద్దరికిద్దరూ బాగా చదువుకున్న వాళ్ళు, ఉద్యోగాలు చేస్తున్న వాళ్ళు. వాళ్ళ మధ్య ఇంకా తన ప్రమేయం అనవసరం అనిపించింది ఆమెకు. కాసేపు కూర్చుని వెళ్ళిపోయింది. ఆఫీసులో పనిచేసుకుంటుండగా ఫోన్ వచ్చింది శేఖర్ నుంచి సౌందర్యకు. నిన్న మా వదిన మీ ఇంటికి వచ్చిందంట. అవును, నిన్ను చూస్తే మనిద్దరం దెబ్బలాడుకు విడిపోయినట్లు అనిపించిందంట. చెప్పు సౌందర్య, నేనేమైనా దెబ్బలాట పెట్టుకున్నానా నీతో? అసలెందుకు సౌందర్య నా మీద నీ కోపం? మనసు విప్పి నీ అనుమానం ఏమిటో అడగరాదు. ప్రేమ ఎవరు? చుటుక్కుని అడిగింది సౌందర్య. ఉలిక్కిపడ్డాడు శేఖర్. ప్రేమ? అవును, ప్రేమ అనే అమ్మాయి ఎవరు? ఒక్క క్షణం ఆగన్నాడు శేఖర్. దయచేసి ఇప్పుడు అడగద్దు ఆ విషయం. సమయం వచ్చినప్పుడు నేనే చెప్తాను. మధురకు మరో పేరు ప్రేమ కాదు కదా? కసిగా అంది సౌందర్య. చచ్చా కాదు, కంగారుగా అన్నాడు శేఖర్. My God, ఆ ప్రయత్నంగా అనేసింది సౌందర్య. వెంటనే రిసీవర్ పెట్టేసి వెళ్ళి సీట్లో కూలబడింది. అంటే మధురని తీసుకెళ్లి ఎక్కడో ఉంచి ఇప్పుడు మరో అమ్మాయిని కూడా చేరదీశాడన్నమాట. పైగా సమయం వచ్చినప్పుడు చెబుతాట అతని భాగవతాలన్నీ. అసలు శేఖర్ విషయంలో మొదటే మోసపోలేదు కదా. అతని సంగతి అన్నావదనులకి తెలుసా? అందుకే తొందరపడి తమంతట తాము ముందడుగు వేసి తనని ఉచ్చులో ఇరికించే ప్రయత్నం చేశారా? ఆమె అనుమానాలు క్షణక్షణానికి బలపడసాగాయి. ఆ రాత్రంతా నిద్ర లేకుండా ఆలోచించింది సౌందర్య. ఎలా చేయాలి ఇప్పుడు తను? ఎలా తప్పించుకోవాలి ఈ ఉచ్చు నుంచి? సూటిగా ఈ పెళ్లి ఇష్టం లేదని వెళ్ళి వాళ్లతోనే చెప్పేసి తన జోలికి ఇంకా రావద్దని చెప్పేస్తే ఎందుకు చెప్పాలి? చెప్పిన దగ్గర నుంచి కారణాలు చెప్పాలి. వాళ్ళు తనవన్నీ అపోహలని కొట్టిపారేస్తూ చేసే వాదనలన్నీ వినాలి. ఎందుకో కోరుకోరు అలాంటి పరిస్థితి కల్పించుకోవాలి. వాళ్ళు ఎంత తెలివిగా తనని బుట్టలో వేశారో తను అంతే తెలివిగా తప్పించుకోవాలి. ఆ నిర్ణయం తీసుకున్నాక నిశ్చింతగా నిద్రపట్టింది ఆమెకు. ఉత్తరమైనా లేకుండా రెండు సూట్ కేసులతో దిగబడ్డ సౌందర్యని చూస్తూ ఆశ్చర్యపడ్డారు అభిరామయ్య, శాంతమ్మ. నెమ్మదిగా కాఫీలు అయ్యాక చెప్పింది అసలు విషయం సౌందర్య. నేను ఉద్యోగం వదిలేసి వచ్చేశాను నాన్న. ఆశ్చర్యపడ్డాడాయన. అదేమిటమ్మా, ఎందుకలా? ఆహా, వదిలేస్తే వదిలేశావు, మరేం నష్టం లేదు. కానీ కారణం ఏమిటి? అబ్బాయికి ఇష్టం లేదన్నాడా? అబ్బాయిని కూడా వదిలేశాను అనుకుంది సౌందర్య. కాదు, నాకే ఇష్టం లేకపోయింది అంది పైకి.
మరి తర్కించటం ఇష్టం లేక ఊరుకున్నాడాయన. నెమ్మది మీద తనే చెప్తుంది, తాము రెట్టిస్తే బాధపడుతుంది. శ్యామలరావు గారు వాళ్ళు కులాసానా అడిగింది శాంతమ్మ. ఆ బాగానే ఉన్నారు అంది సౌందర్య ముక్తసరిగా. రెండు రోజులు గడిచాక నెమ్మదిగా చెప్పింది సౌందర్య. ఆ సంబంధం వదిలేయమని నాన్నకు చెప్పమ్మా. నిర్ఘాంతపోయింది. అదేమిటే, ఏం మాట్లాడుతున్నావు నువ్వు? అవునమ్మా, నాకిష్టం లేదు ఆ సంబంధం. ఎందుకని? నీకిష్టమని చెప్పాకే కదా మేము ఒప్పుకున్నది. ఆ మాట నిజమే, కానీ అసలు సంగతి నాకు ఆలస్యంగా తెలిసింది. అతను అంత మంచివాడు కాదు. ఏం మాట్లాడాలో అర్థం కాలేదు శాంతమ్మకు. భర్తతో చెప్పింది. ఏమైంది తల్లి? నీకిష్టం లేనిది ఏ పని బలవంతంగా చేయను నేను. ఆ సంగతి నీకు తెలుసు. కానీ అసలు విషయం ఏమిటో వివరంగా చెప్పు అన్నారాయన. నేనేమీ చెప్పలేను నాన్న. దయచేసి మిమ్మల్ని అనవసరంగా ఆ సంబంధం విషయంలో శ్రమ పెట్టినందుకు క్షమించండి. నాకు మాత్రం ఆ సంబంధం ఇష్టం లేదు. బాగుందే, ఎవరన్నా వింటే నవ్విపోతారు. ఇప్పటికే ఊరందరికీ తెలిసిపోయింది మరో రెండు నెలల్లో పెళ్లి జరగబోతుందని. ఇప్పుడు నువ్వు ఇలా అంటే నలుగురిలో మన పరువు ప్రతిష్టలేం కాను, కోపంగా అంది శాంతమ్మ. నువ్వు ఊరుకోవే, అమ్మాయి సుఖ సంతోషాల కన్నా పరువు ప్రతిష్టలు లోకుల మాటలు ఎక్కువ మనకి. అమ్మాయికి ఏం కష్టం తోచిందో తెలుసుకోకుండా తొందరపడతావేమిటి? ఇంకా నయం కదూ, ఆ మూడు ముళ్ళు పడకముందే అది తన ఇష్టమేమిటో తెలుసుకుంది. బాగా ఆలోచించుకో తల్లి. ఇంతకీ వాళ్ళకి చెప్పి వచ్చావా నువ్వు? అడిగాడు అభిరామయ్య. లేదు, నేను అసలు ఇలా వచ్చిన సంగతి కూడా వాళ్ళకి చెప్పలేదు. మంచి పని చేశావు. అయితే ఇది నీ జీవితానికి సంబంధించిన విషయం కనుక నేను సలహా చెప్తాను. మరో వారం రోజుల పాటు నువ్వు బాగా ఆలోచించుకో. అప్పటికీ నీ నిర్ణయం అదే అయితే చెప్పు, అప్పుడు రాసేస్తాను వాళ్ళకి. తల ఊపి అక్కడి నుంచి వెళ్ళిపోయింది సౌందర్య. ఒక్క వారం కాదు, జీవితాంతం ఆలోచించుకున్న నా నిర్ణయం అదే నాన్నా అనుకుంటూ. వెళ్ళినప్పుడు ఉన్న ఉత్సాహమంతా నీరుగారిపోయింది తిరుగు ప్రయాణంలో సుమిత్రకు. వారం రోజుల పాటు సరదాగా తిరిగారిద్దరూ. అటు తర్వాతనే బయటపడింది ఆ సంగతి. రెండు రోజులు ఒంట్లో నలతగా ఉంటే డాక్టర్ దగ్గరికి తీసుకెళ్లాడు సుమిత్రను సారథి. అప్పుడు తెలిసింది సుమిత్ర సారథిని తండ్రిని చేయబోతున్న సంగతి. ఆనందంగా చూశాడు సుమిత్ర వైపు. అయితే అతని ఊహకు భిన్నంగా ఉంది ఆ ముఖ ఆమె ముఖం. బెరుకు బెరుగ్గా పాలిపోయిన ముఖంతో ఉంది ఆమె. వాట్ సుమి, ఎందుకలా ఉన్నావు? ఆడదాని జీవితంలో అత్యంత ఆనందకరమైన ఘట్టం మాతృత్వం అంటారు. ఏమండి, మనకి సవ్యమైన పాపయ్య పుడుతుందంటారా? వణుకుతున్న గొంతుతో అడిగింది సుమిత్ర. హతాశుడయ్యాడు సారథి. ఛ, ఎలాంటి అనుమానాలు పెంచుకుంటున్నావు సుమి? అనవసరపు ఆందోళనకు చోటివ్వకు. నువ్వు ఎంత ఆనందంగా ఉంటే మన పాపాయి అంత ఆరోగ్యంగా పుడుతుంది అన్నాడు.
ఆ మాటలు ఎలాంటి ప్రభావాన్ని చూపించలేదామె మీద. మిగిలిన రోజులన్నీ కూడా టూర్లో ఆమె డల్గానే గడిపింది. వీలైనంత వరకు ఆమెని చీరప్ చేయాలని చూశాడు సారథి. అయితే అది అతని వల్ల కాలేదు. తన అనుమానాలన్నీ, బాధని సౌందర్యతో పంచుకోవాలని ఆశపడుతూ వచ్చిన సుమిత్ర ఇంటికి వచ్చి తాళం తీయగానే టేబుల్ మీద ఉన్న ఉత్తరం చదివి తన నెత్తిని పిడుగు పడ్డట్టుగా ఫీల్ అయింది. తాను ఉద్యోగానికి రిజైన్ చేసి వెళ్ళిపోతున్నానని, శేఖర్ని చేసుకోబోవటం లేదని తెలియజేస్తూ సౌందర్య రాసిపెట్టిన ఉత్తరం అది. ఏం జరిగింది అసలు? ఇంత హఠాత్తుగా ఈ నిర్ణయం ఎందుకు తీసుకుంది సౌందర్య? ఆశ్చర్యంతో దిమ్మెరపోతూ ఆ ఉత్తరాన్ని భర్తకందించింది. సారథి కూడా నిర్ఘాంతపోయా పడ్డాడు. ఏమిటంటావు కథ? కాస్త కూస్తో పిచ్చిగానే ఎక్కలేదు కదా నీ ఫ్రెండ్కు అన్నాడు చిరుకోపంగా. వాడితో మాట్లాడతా నేను అన్నాడు సారథి. విషయం తెలియకుండా దాన్ని అంటారెందుకు? అది చాలా తీవ్రమైన బాధకే గురి అయి ఉంటుంది అంది సుమిత్ర. సారథి ఆఫీసుకు వెళ్ళగానే తాను ఆఫీసుకు కూడా వెళ్లకుండా నేరుగా చండిక దగ్గరికే వెళ్ళింది సుమిత్ర. దాదా, నేనే మీ ఇంటికి వద్దామనుకుంటున్నాను. మీరు ఇవాళ ఉదయమే వచ్చి ఉండాలి కదూ? అవును, రాగానే ఉత్తరం కనబడింది అంటూ ఉత్తరం అందించింది సుమిత్ర. అంటే నీకు ఇవాళే తెలిసిందన్నమాట పాలిపోయిన ముఖంతో అంది చండిక. అవును, మీకైనా చెప్పి వెళ్ళలేదా అది? నా మీద ఆపాటి గౌరవం ఉంచితే చాలా సంతోషించేదాన్ని. మాకు ఇప్పుడే పోస్టులో అందింది అభిరామయ్య గారి ఉత్తరం. మీ సంబంధం వదులుకుంటున్నామని, కూతురికి ఇష్టం లేని సంబంధం చేయటం తమకి సమ్మతం కాదని రాశారు. హఠాత్తుగా ఎందుకు మారిపోయిందంటారు ఇది? అదే నిన్ను అడగాలనుకుంటున్నాను. స్నేహితురాలివి, నీకు ఏమీ చెప్పలేదని నేను ఊహించలేకపోయాను. పోనీ శేఖర్ను గాని అడగలేకపోయారా? నెమ్మదిగా అడగాలి. అతను హాస్పిటల్కి వెళుతుండగా వచ్చింది ఉత్తరం. అది చూసేదాకా అతనికి తెలియదు సౌందర్య రిజైన్ చేసిందని, ఈ ఊరి నుంచి వెళ్ళిపోయిందని. షాక్ తిన్నట్టుగా అయిపోయాడు. వెళ్ళి తన గదిలో పడుకుండిపోయాడు. కాసేపు అతన్ని ఒంటరిగా వదిలితే మంచిదనిపించి నేను ఊరుకున్నాను అంది చండిక. దిగాలు పడి కూర్చున్నారిద్దరూ. దాదాపు ఓ అరగంట గడిచాక గుమ్మంలో అలికిడి అలికిడైతే తలెత్తి చూశారిద్దరు. గంటసేపట్లోనే సర్వశక్తిని కోల్పోయిన వాడిలా పీక్కుపోయిన ముఖంతో శేఖర్, వదినా నేను భద్రిపాలెం వెళ్తున్నాను అనేసి బయటకు నడిచాడు. ఒకరి ముఖం ఒకరు చూసుకున్నారు చండికా సుమిత్ర. క్రమంగా వాళ్ళ మొహాల్లో ఒక సన్నని ఆశారేఖ తలుక్కుమంది. ఇతను వెళ్లటంతోనైనా వారిద్దరి మధ్య ఒక రాజీ మార్గం ఏర్పడుతుందేమోనని. సాయంత్రం ఆరు గంటల వేళ తలుపు చప్పుడవుతుంటే వెళ్ళి తెరిచిన సౌందర్య శేఖర్ని గుమ్మంలో చూసి రెండడుగులు వెనక్కి వేసింది. ఇక్కడికి కూడా వచ్చాడా? ఎవరమ్మా అంటూ వచ్చిన తండ్రికి జవాబు చెప్పకుండానే గిరుక్కుని తిరిగి లోపలికి వెళ్ళిపోయింది. మీరా అన్నాడు అభిరామయ్య శేఖర్ను చూసి. నమస్తే, ఇవాళే మీ ఉత్తరం అందింది నెమ్మదిగా అన్నాడు. అభిరామయ్య ఏమీ మాట్లాడలేకపోయాడు. ఒక్కసారి సౌందర్యతో మాట్లాడి ఆమె నిర్ణయానికి కారణమేమిటో తెలుసుకుందామని వచ్చాను.
తనే మళ్ళా చెప్పాడు శేఖర్. తప్పకుండా ముందు లోపలికి రండి, అప్పటికి తెప్పరిల్లే అన్నాడు అభిరామయ్య. Thanks అంటూ అక్కడున్న సోఫాలో కూలబడ్డాడు శేఖర్. అమ్మాయిని పంపుతాను అని లోపలికి వెళ్ళాడు ఆయన. మరో ఐదు నిమిషాల్లో కాఫీ కప్పుతో బయటకు వచ్చింది శాంతమ్మ. అన్నయ్య గారు వదినా కులాసానా అంది. ఆ కులాసాయేనండి అన్నాడు శేఖర్. మీరు ఇలా రావటం మాకు చాలా సంతోషంగా ఉంది. అమ్మాయి తొందరపడి ఎందుకు ఈ నిర్ణయం తీసుకుందో మాకు అర్థం కావటం లేదు. మీరిద్దరూ మాట్లాడుకుని రాజీకి వస్తే మాకు అదే సంతోషం నెమ్మదిగా అంది శాంతమ్మ. ఆమె లోపలికి వెళ్ళాక సౌందర్య వచ్చింది. మౌనంగా ఓ కుర్చీలో కూర్చుంది. మీ నాన్నగారికి సారీ మీ నాన్నగారి ఉత్తరం అందింది అన్నాడు శేఖర్. మరి ఇంకా ఎందుకు శ్రమ తీసుకుని ఇంత దూరం వచ్చారు? పెలుసుగా ఉందామె కంఠం. నేరమేమిటో చెప్పకుండా శిక్ష విధించటం అన్యాయమని చెప్పటానికి నా నోటితోనే చెప్పించాలని చూస్తున్నారా? తెలిసి నేనే తప్పు చేయలేదు అంటే నన్ను మోసగించటం మీకు తప్పుగా కూడా అనిపించలేదన్నమాట. నిన్ను మోసగించానా? ప్రేమించానే తప్ప నిన్ను నేను మోసగించలేదు సౌందర్య. ఓహో, నన్ను ప్రేమిస్తూనే మరో ప్రేమగారి మైకంలో పడిపోయారన్నమాట. ఆహా, అయితే మైకంలో పడకుండానే ఆమెతో గ్రంథం నడుపుతున్నారన్నమాట. అవునులేండి, అయినా తాళి కట్టవలసి ఉన్న నన్నే మోసం చేసి మధురను లేవదీసుకుపోయిన మీకు, ఆ మధురని కూడా మోసం చేసి మరో ప్రేమను చేరదీసిన మీకు ఆ ప్రేమతో మాత్రం మైకంలో పడే అవసరం ఏముంది? నాకు తెలియదు ఇంకెందరో. సౌందర్య కోపంగా అరిచాడు శేఖర్. ఛీ, అరుస్తారెందుకు? నేను మీకేం అపకారం చేశాను? నన్ను మోసగించిన నోరు మూసుకుని మీకు దూరంగా వచ్చేశాను. వెంటాడి ఇంత దూరం వచ్చి ఇంకా ఎందుకు నన్ను వేధిస్తున్నారు? సౌందర్య కంఠం రుగ్ధమైంది. నన్ను అర్థం చేసుకో సౌందర్య, తొందరపడకు. మిమ్మల్ని ఇంకా అర్థం చేసుకోవాల్సిందేమీ లేదు. తొందరపడకపోతే నా జీవితమే ఆహుతైపోయి ఉండేది. ఇంకా నా వెంట పడకండి, వెళ్ళిపోండి. నువ్వు తొందరే పడుతున్నావు, నేను చెప్పేది వినిపించుకోవట్లేదు. ఇందుకొకనాడు విచారిస్తావు. నిజం తెలిసిన నాడు నీ అంతట నువ్వే నన్ను వెతుక్కుంటూ వస్తావు. ఈ జన్మకా పని జరగదు. నాకు తెలియని నిజమంటూ మీ జీవితంలో ఇంకేం మిగిలింది లేదు. ఇంకా నన్ను రెచ్చగొట్టి ఆ నిజాలు నలుగురిలో బట్టబయలు చేసుకోకండి. వెళ్ళిపోండి ప్లీజ్, గో అవే. పాలిపోయిన మొహంతో అక్కడి నుంచి లేచి గబగబా బయటికి నడిచాడు శేఖర్. చేతుల్లో మొహం దాచుకుని కూర్చుండిపోయిన సౌందర్య కూర్చుండిపోయింది. శేఖర్ భద్రిపాలెం నుంచి తిరిగి వస్తూ ఏదైనా శుభవార్త తెచ్చాడేమోనని మర్నాడే తిరిగి చండికను కలిసింది సుమిత్ర. అయితే అంత దూరం వెళ్ళాక ఆమెకు ఆశాభంగమే కలిగింది. సౌందర్యకి నన్ను చేసుకోవటం ఇష్టం లేదు, అందుకే నా నుంచి వీలైనంత దూరంగా వెళ్ళిపోవాలని ఉద్యోగానికి సైతం రాజీనామా ఇచ్చి వెళ్ళిపోయింది అని మాత్రమే చెప్పాడు శేఖర్. ఆ సంగతులన్నీ మాకు తెలుసు కదా, అసలు ఆమె మమ్ మిమ్మల్ని కాదనటానికి కారణం ఏమిటో చెప్పలేదా?
కారణాలు ఏవైనా కానివ్వండి, ఆమె నిర్ణయం మాత్రం దృఢంగానే ఉంది. ఆ నిర్ణయం మార్చేందుకు మీరు ప్రయత్నించలేదా? మనసుల్ని బలవంతాన మార్చటం మనుషుల తరం కాదు, మనుషుల తరం కాదు. అది మంచిది కాదు. ఆమెకిష్టం లేనప్పుడు బలవంతాన ఒప్పించినా ఆ తర్వాత జీవితాంతం ఇద్దరం ఎడమొఖం పెడమొహంతో బతకాల్సి వస్తే ఆ తప్పు నాదే అవ్వదు. మీ మాటల్ని కాదనను, కానీ నా నమ్మకం నాకుంది. నేనే ఓసారి వెళ్ళి ముఖాముఖి సౌందర్యతో మాట్లాడి ఆమెను ఒప్పించడానికి ప్రయత్నిస్తాను. దయచేసి ఆ పని మాత్రం చేయకండి ప్లీజ్, కంగారుగా అన్నాడు శేఖర్. మా పెళ్లి గురించి ఇంకెవరూ రాయబారాలు నడపడం నాకు ఇష్టం లేదు. మీరు మీ స్నేహితురాలి శ్రేయోభిలాషిగానే వెళ్ళవచ్చు, కానీ నన్ను చేసుకోమని ఆమెను ఒత్తిడి చేస్తే మాత్రం ఆమె మిమ్మల్ని తన శత్రువుగానే భావిస్తుంది. నేనే మిమ్మల్ని బ్రతిమలాడి పంపించాననుకున్నా అనుకోవచ్చు. ప్రస్తుతం ఆమె ఉన్న మానసిక పరిస్థితి అలా ఉంది. అందువల్ల మీరు మాత్రం మా పెళ్లి గురించి మాట్లాడడానికి వెళ్ళకండి. అవాక్కుగా ఉండిపోయింది సుమిత్ర. కాసేపటికి నిష్ఠూరంగా అంది. ఇద్దరి పిల్లలు సూటిగా ఇద్దరికిద్దరూ సూటిగా మాట్లాడడం లేదు. పోనివ్వండి, మేమెవరం మీ దగ్గర మీ దగ్గర వాళ్ళం కాదన్నమాట. అయినా నా పిచ్చి కాకపోతే మీకు మీరే దూరం అయిపోయాక మేమింకా దగ్గర వాళ్ళం ఏమిటి? అదే మాట నేను అన్నాను. అతని దగ్గర నుంచి జవాబు లేదు. పోనీ వాళ్ళిద్దరికీ రాసి పెట్టలేదు, వదిలేద్దాం. అంత ప్రేమించుకుని ఇద్దరూ ఎంత సులువుగా అనుకుంటున్నారు చూడు. కానీ సౌందర్య జాబు వదిలిపెట్టి వెళ్ళిపోవటమే నాకు బాధగా ఉంది. ఒక్క ఊళ్ళో ఉండటానికి కూడా పనికిరానంత విషమైపోయామా మనము? బాధగా అంది చండిగా. ఏళ్ల తరబడి ఇద్దరం ఒక గూట్లో ఉంటూ ఒకళ్ళ గిన్నెలో తింటూ బతికాం. ఇద్దరి మధ్యన ఏదో బంధం బలపడిందని భ్ర భ్రమశాన్ని నేను. అదే భ్రమేనని తేలుస్తూ రెండు వాక్యాల ఉత్తరం ముక్కతో ఆ బంధాన్ని కూడా బలహీనపరుస్తూ బాధ్యత తీర్చుకుని వెళ్ళిపోయిందది. దాని దృష్టిలో అనుబంధాలకున్నది ఏ పాటి విలువో గుర్తించటానికి ఈ ఒక ఎగ్జాంపుల్ చాలదు. ఆ మాటలంటుంటే సుమిత్ర స్వరం వణికింది. కాళ్ళు గీసుకుపోతున్నాయి. రాళ్ళు అడ్డుపడి ఎదురు దెబ్బలు తగులుతున్నాయి. అయినా తన ప్రయత్నం మానటం లేదు సుమిత్ర. మానే పరిస్థితి కాదు. ఎలాగైనా సౌందర్యను అందుకోవాలి, పట్టుకోవాలి. లేకపోతే లేకపోతే ఆమె శిఖరాగ్రాన్ని చేరుకుంటుంది. చేరుకుందంటే క్రిందకు దూకి పతనం చెందటానికి క్షణం పట్టదు. అమ్మో, తను సమయానికి ఇటు రాబట్టి సరిపోయింది. కానీ లేకపోతే శేఖర్ని కాదంటే పర్వాలేదు, జీవితాన్నే కాదనుకోవటం ఎందుకు? సౌందర్య ఆగు, నా మాట విను, నీ ప్రయత్నం మానుకో, గొంతెత్తి అరిచింది సుమిత్ర. సౌందర్య ఆ మాటలను లక్ష్యపెట్టలేదు. ఆమె కాళ్లతో నడుస్తూ ఎక్కుతున్నట్లు లేదు, గాలిలో తేలుతున్నంత వేగంగా వెళ్ళిపోతుంది. ఎక్కడిదో ఆమెకంత శక్తి. తను కూడా వీలైనంత త్వరగా దూకుతూ ముందుకు సాగింది సుమిత్ర. చివరికి ఆమె అదృష్టము అన్నట్టు ఓ బండరాయి తట్టుకోవటంతో బొక్క బోర్లా పడిపోయింది సౌందర్య. వేగంగా వెళ్ళి ఆమెను అందుకుంది సుమిత్ర. నన్ను వదులు, వదిలేయి విదిలించుకుంటోంది సౌందర్య హిస్టీరిక్గా. చాచి లెంపకాయ కొట్టింది సుమిత్ర. అప్పటికి పెనుగులాట ఆపింది. నీకు తెలీదు నేనెందుకు మీ అందరికీ దూరంగా వచ్చేశాను. మీ సమాజంలో బతికే అర్హత నాకు లేదు, ఏడుస్తూ అంది.
ఏమిటా మాటలు? ఏమైంది నీకు? నువ్వే చూడు. ఎడం చేత్తో చీర కుచ్చులు తొలగిస్తోంది సౌందర్య. కెవ్వున కేక పెట్టింది సౌందర్య కాళ్ళను చూసి సుమిత్ర. నీ కాళ్ళు ఏమిటలా? అవును, నువ్వు వెళ్ళిన కొద్ది రోజుల్లోనే నాకెందుకో వింత వ్యాధి సోకింది. రెండు కాళ్లే కాదు, ఇదిగో రెండు చేతులు ఇలా సన్నబడి వంకర తిరిగిపోయాయి. ఈ అవిటిది ఇంక ఉద్యోగానికి పనికిరాదు. ఇలాంటి దేహాన్ని ఏ మోహం పెట్టుకుని శేఖర్కు అంకితం చేయను? అందుకే అందుకే మీ అందరికీ దూరంగా వచ్చేశాను. ఈ లోకం నుంచే వెళ్ళిపోవాలనుకుంటున్నాను. వదిలే నన్ను. చుటుక్కును పట్టు విదిలించుకుని పారిపోయింది సౌందర్య. సౌందర్య గావు కేక పెట్టింది సుమిత్ర. సుమిత్ర, సుమిత్ర, ఏమైంది? కంగారుగా తట్టిలేపాడు సారథి. ఉలికిపాటుగా మెలకువ తెచ్చుకుంది. ఆమె ఒళ్ళంతా చెమటలతో ముద్దగా తడిసిపోయింది. ఏమిటి, ఏదైనా పీడకలు వచ్చిందా? ఏమిటలా వణికిపోతున్నావు? ముందు ఈ మంచినీళ్ళు తాగు, గ్లాస్ అందించాడు సారథి. గటగటా నీళ్లు తాగేసింది సుమిత్ర. ఏ ఏదో పిచ్చికల. సౌందర్య సౌందర్య ఆత్మహత్య చేసుకుంటుందట. ఛీ, ఆమె గురించి అస్తమానం ఆలోచించి ఆలోచించి బాధపడి చివరికి నీకిలాంటి కలలు వస్తున్నాయి. ఆమె అంత పిరికిదేం కాదు గాని నువ్వు ప్రశాంతంగా పడుకో, సర్ది చెప్పాడతను. పక్కకు తిరిగి అతని గుండెల్లో తలపెట్టుకుని పడుకుంది సుమిత్ర. ఐదు నిమిషాలు గడిచేసరికి బనియన్ తడిగా అనిపించి ఆశ్చర్యపడ్డాడు సారథి. సుమిత్ర తలని రెండు చేతులతోనూ పట్టి పైకెత్తాడు. దారాపాతంగా కన్నీళ్లు కారుస్తోందామె. సుమి, ఏమిటిది? సౌందర్య గురించే? కాదండి, బావురుమందామె. నాకేదో భయంగా ఉందండి. దేనికి భయం చెప్పు, లాలనగా అన్నాడు. ఆ కలలో సౌందర్య కాళ్ళు చేతులు పుల్లల్లాగా ఉండి వంకర్లు తిరిగిపోతున్నాయి. సారథి కళ్ళు పెద్దవి చేసుకు చూశాడు. అదన్నమాట అసలు సంగతి. ఏమండి, మన పాప అవిటితనంతో. సుమిత్ర గర్జిస్తున్నట్టు అరిచాడు. ఇంకొకసారి ఆ మాట అన్నావంటే ఊరుకోను. ఏమిటి ఇంత చదువుకుని ఇన్ని తెలివితేటలుండి ఇంత సిల్లీగా బెదిరిపోతున్నావు? సుమిత్ర మౌనంగా తలవాల్చి పరుండిపోయింది. అతనికి జాలి వేసింది. ఆమెను దగ్గరకు తీసుకుని తల మీద చెయ్యి వేసి నిమురుతూ అన్నాడు. ఏమీ భయం లేదు డార్లింగ్, మనకు చక్కటి ఆరోగ్యం, ఆరోగ్యంతో పాటు అందం ఉన్న పాపాయే పుడుతుంది. అదంతా నీ మానసిక ఆరోగ్యం మీదే ఆధారపడి ఉంటుంది. నువ్వు పిచ్చి ఆలోచనలతో మతి చెడగొట్టుకోవటం మానేయాలి ముందు. చూడు, ఆ ఆలోచనల ప్రభావం నీకు కలల్లో కూడా కనిపిస్తుంది. ప్లీజ్, మన ఇద్దరి కోసం, మన పాపాయి కోసం అలాంటి ఆలోచనలు దూరం చేసుకో ప్లీజ్. సుమిత్ర చిన్నపిల్లల్లాగా తల ఊపింది. అప్పుడే ఆమెకు ఏదో నెల వచ్చింది. ఏడో నెల వచ్చింది. ఒక్కో రోజు గడుస్తున్న కొద్దీ ఆమె ఆలోచనలు భయంకరంగా తయారవుతున్నాయి. ఎక్కడ రోడ్డు మీద ఆరోగ్యంగా గెంతుతూ నడుస్తున్న పిల్లల్ని చూసినా తనకే అలాంటి అదృష్టం దక్కనే దక్కదన్న బలమైన భావం తలెత్తి గుండెల్ని పిండుతోంది. ఎక్కడి ఏ అవిటి వ్యక్తి తారసిల్లినా గుండెలు భయంతో వణికి నీరసం దడా వచ్చేస్తున్నాయి. ఆమెలోని మానసిక పరిణామాలు సారథికి స్పష్టంగా తెలుస్తున్నాయి. అతను ఒకరిద్దరు సైక్రియాటిస్టుల్ని కూడా సంప్రదించాడు.
వాళ్ళు సలహా ప్రకారం ఆమెకు ట్రీట్మెంట్ కూడా ఇప్పించసాగాడు. అయినా ఆ ట్రీట్మెంట్ ప్రభావం ఆమె మీద అంతగా కనిపించటం లేదు. అసలు నాలుగో నెల నడుస్తున్నప్పుడు ఆమెకు అబార్షన్ చేయించేద్దామా? ఈ ఆలోచనలన్నీ అంతమైపో పోతాయి. ఆమె మానసిక ఆరోగ్యం కన్నా తనకి పిల్లలు ముఖ్యం కాదు అన్నంత ఆవేశం వచ్చింది అతనికి. బలవంతాన తనని తాను అదుపులో పెట్టుకున్నాడు. ఏదో రాసిపెట్టి ఉంటే అది జరుగుతుంది. తొలిచూలు అబార్షన్ చేయించటం ఏం సమంజసం? అందువల్ల సుమిత్ర మానసికంగా మరింత కృంగిపోతుంది తప్ప కోలుకుంటుందని గ్యారంటీ లేదు. పిల్లలే పుట్టకుండా ఉండిపోగలమా అనిపించి ఊరుకున్నాడు. నెమ్మదిగా సుమిత్ర నిద్రలోకి జారుకుంది. సారథి మాత్రం ఆ తర్వాత చాలాసేపు అశాంతితో మంచం మీద దొర్లుతూనే గడిపాడు. సౌందర్య ఉద్యోగం మానుకు వచ్చి ఐదు నెలలు దాటింది. కోరిక మేరకే తన నిర్ణయంతోనే ఆమె తిరిగి వచ్చేసింది. ఆమె కాదన్న వెంటనే అభిరామయ్య తనకి భార్యకి అంతగా ఇష్టం లేకపోయినా శేఖర్ సంబంధాన్ని కూడా వదిలేశాడు. అంటే అంతా సౌందర్య ఇష్ట ప్రకారం జరిగిందన్నమాట. అయితే ఆ తృప్తి ఆమెలో ఏ కోశానా కానరావటం లేదు. క్రమక్రమంగా ఆమెలో ఉదాసీనత వైఖరి చోటు చేసుకుంటుంది. ఆ ఊళ్ళో ఆమె స్నేహితులంటే ఎవ్వరూ లేరు. ఎంతసేపు ఒంటరిగా కూర్చుని ఏదో ఆలోచనలో మునిగిపోవటమో లేదా ఏదన్నా పుస్తకం చదువుతూ బెడ్ మీద పడుకోవటమో, ఈ రెండు కార్యక్రమాలు తప్ప మరే వ్యాపకమూ లేకుండా తయారైంది. రోజురోజుకి ఏదో దిగులుతో ఉన్న దానిలా చిక్కిపోతూ పాలిపోతున్న కూతుర్ని చూస్తే శాంతమ్మకు అభిరామయ్య కూడా బాధగా ఉంది. ఏమిటి అమ్మాయి వైఖరి బొత్తిగా అంతుపట్టడం లేదు. అసలేం జరిగిందో చెప్పనైనా లేదు.